ధర్మో రక్షితి రక్షితః. ధర్మం మీద మనం ఉంటే అదే ధర్మం మనల్ని కాపాడుద్దండి. సొసైటీలో అవేర్నెస్ తీసుకురాటాకే నా ఈ వీడియోలు. దయచేసి ఎవరు అన్యతగా భావించవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి నేను బాగా ఇష్టపడి చేశాను. శ్రావణ మాసం గురించి మన లేడీస్ అందరూ హై టెన్షన్ మాట, అలర్ట్ అయిపోతూ ఉంటాం. దాని గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. శ్రావణ మాసం మొదలుకొని వరలక్ష్మీ వ్రత పూజ ఎలా చేయాలి అంటే, దివ్యమైన పర్వదినమైన వరలక్ష్మీ వ్రతాన్ని మిస్ అయిపోతామేమో, నెలసరిలో ఆ రోజుకి మనకి డేట్ దగ్గరుంటే నెలసరులు వస్తాయేమో, ఆ పీరియడ్స్ వలన మన పూజ ఆగిపోద్దేమో, అంత పవిత్రమైన ఆ రోజుని ఆ పండగని మనం చేసుకోలేమో అని బుర్రలో హై టెన్షన్ మాట ఆడవాళ్ళందరికీ. ఇంకా ఇళ్లల్లో పిల్లలు ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలు, 8th 9th 7th 10th ఇలా కాలేజ్ పిల్లలు, ఏ పిల్లలున్నా పిల్లల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు. ఒక్కొక్కరి ఇంటిలో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉంటారు. ఇంక చూడాలి ఆ ఇల్లాలు ఏం చేస్తుంది, కోతి గెంతినట్టు గెంతుద్ది. ఇంకా స్నానాలు వచ్చేస్తాయి, స్నానాలు వచ్చేస్తాయి, ఈ నెలసర్లు వస్తాయి, నేను పూజ ఎలా చేసుకోను, మీ వల్ల నేను పూజ చేసుకోవటానికి కూడా లేదు, చిచ్చి ఎదవ బతుకు, దరిద్రం బతుకు అని చెప్పి తిట్టుకుంటూ ఉండి ఆ పిల్లల్ని మనశ్శాంతి లేకుండా చేసి పిల్లల్ని కొట్టుకుంటూ, ఈవిడి మళ్ళీ నైట్ అయ్యేసరికి పిల్లల్ని ఎందుకు కొట్టానా అని చెప్పి ఇంకా బాధపడుతూ, ఇవి చాలా జరుగుతున్నాయండి. అమ్మలక్కలందరూ ఒక చాట చేరి మాట్లాడుకుంటూ ఉంటారు వీటి గురించే, ఏం చేయం పాడు మాకు కుదరలేదు అని. ఈ టెన్షన్ వల్ల మానసికంగా క్షోభపడుతూ ఉంటారు. పండగలు అన్నది చాలా సింపుల్గా చేసుకోవాలి. అలాగే చాలా పవిత్రంగా, ప్రశాంతంగా, చక్కగా కల్మషం లేని మనసుతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటే సరిపోద్దని ఈ వీడియో నేను మీకు ఈరోజు ప్రజెంట్ చేస్తున్నాను. సోషల్ మీడియా వలన మన యూట్యూబ్ అమ్మలక్కలు ఉంటారు కదా, వీళ్ళందరూ ప్రమోట్ చేస్తూ ఉంటారు. మనం మన పెద్దవాళ్ళ నుంచి ఆచార వ్యవహారాలు సంప్రదాయాలు పాటించకుండా కొత్తగా కొన్ని చిక్కులు తెచ్చుకుంటున్నాం. అదే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఎవరు అంటే యూట్యూబర్స్. అది కొంతమంది, అందరూ కాదండి. ఇక్కడ ఎవరో తప్పుగా అర్థం చేసుకోవద్దు. కొంతమంది యూట్యూబర్స్ ఈ పట్టు చీరలు కొనండి, ఈ వెండి సామానం కొనండి, ఈ దేవుడి విగ్రహాలు కొనండి, పూజా సామానం కొనండి, ఇవన్నీ చెప్తున్నారు. విపరీతమైన కాస్ట్ అవి. 20,000, 10,000, 30,000 పట్టు చీరలు కూడా ఉన్నాయి. దీనివల్ల భార్యాభర్తలకి గొడవలు జరుగుతున్నాయి అన్నమాట. ఈ కలహాల కారణంగా కొట్టుకు చేస్తున్నారు. పూజ ఏమో భగవంతుడి ఎరుక, కానీ సంసారం అయితే మొత్తానికి పాడైపోతుంది. సోషల్ మీడియాలో వచ్చే దుష్ప్రచారాల వల్ల, మన యూట్యూబర్స్ చేసే ప్రమోషన్స్ వల్ల మీరందరూ పిచ్చెక్కిపోయి డబ్బు విపరీతంగా ఖర్చు చేసుకొని ఇంట్లో కలహాలు తెచ్చుకుంటున్నారు. కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతో సింపుల్గా చేసుకోవటానికని, ఇంకా మీకు వరలక్ష్మీ వ్రతం మీద ఉన్న సందేహాలు, వరలక్ష్మీ వ్రతం పూజా విధానం మీద ఉన్న సందేహాలు కూడా తీర్చడానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టుకోవాలి ఈ వ్రతంలో, 9, 11, 7, 5 అని చెప్పి ఇటువంటి ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. ఇంకొంతమంది అయితే 9 నైవేద్యాలు అప్పటికప్పుడు వండి పెట్టడం కుదరదు కదా అమ్మవారికి, 9 రకాల నైవేద్యాలు అమ్మవారికి ఖచ్చితంగా పెట్టాలంట.
లేకపోతే ఆ అమ్మవారు కోపగించుకొని అష్టదరిద్రాలు పడతాయంట. ఇవన్నీ నేను కొన్ని కామెంట్స్లో చూసి ఈ వీడియో చేయడం జరిగింది. ముందు రోజు నైవేద్యాలు చేసి ప్రిపేర్ చేసేసుకొని ఆ 9 రకాల నైవేద్యాలు, కొంతమంది 9 అంటున్నారు, 11 అంటున్నారు, 7 అంటున్నారు, 5 అంటున్నారు. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారంట. ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఆ పాచి నైవేద్యాలు అమ్మవారికి పెడతారంట. ఇది ఎక్కడ ఉందో వాళ్ళ అమ్మగారాలు ఏం చేశారా వెనకటి రోజుల్లో, ఇంకెవరైనా పెద్దవాళ్ళు చేశారా అడగండి. ఆ పాచి నైవేద్యాలు పెట్టవచ్చంట. పెట్టవచ్చు పెట్టవచ్చు, మనకి త్వరగా పని కూడా అయిపోద్ది, పూజ కూడా చక్కగా చేసేసుకుంటాం త్వరగా. ఉదయాన్నే పట్టు చీరలు ఇంకా ఒంటి నిండా గోల్డ్ వేసుకొని అలంకరించుకొని చక్కగా ఊరంతా పేరెంటాలకి తిరిగి వాయినాలు తెచ్చేసుకుంటాం అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో అని కూడా సందేహాలు తీర్చడానికి నేను ఈ టాపిక్ తీసుకున్నాను. ఇంకో విషయం, నెలసరి వచ్చినప్పుడు పీరియడ్స్లో ఆడపిల్లలు ఉంటే వారిని పక్కకి పెట్టండి. ఇందులో మీరు హడావుడి పడటం, గాబరా పడటం, టెన్షన్ పడటం, ఇంకా చిరాకు చిరాకుగా పిల్లల మీద ఆ కోపాన్ని చూపిస్తున్నారు. అలా కాకుండా చక్కగా నిదానించండి. ఎక్కడ నిర్మలమైన మనసు ఉంటుందో అక్కడే అమ్మవారు ఉంటారు. ఆడపిల్లల్ని తిట్టుకొని కొట్టుకొని ఉంటే అక్కడ మహాలక్ష్మి ఉండదు. ఆడపిల్ల అంటే ఎవరో మహాలక్ష్మి, సాక్షాత్తు మహాలక్ష్మి. మన ఆడపిల్లల్ని మనం ప్రేమించి గౌరవించి వారిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే మన ఇంట్లో లక్ష్మి ఉన్నట్టే. మీరు ఏ పూజ చేయకపోయినా మీరు ధర్మం మీద నిలబడి నిర్మలమైన మనసుతో ఒకరికి సహాయం చేస్తే మీ ఇంట్లో అష్టలక్ష్ములు కొలువై తీరుతారు. మీరు చేయవలసిందల్లా, మీకు పీరియడ్స్ అయితే మీరు పక్కకు కూర్చోండి, ఇల్లంతా పిల్లలతో శుద్ధి చేయించండి. మీరు ఒక రూమ్లోనో బయట కూర్చోండి. ఆ రోజు ఆ పూట ఏం అవ్వదు కదా. చక్కగా పిల్లలతో అమ్మవారికి ఇంత దీపం పెట్టించండి. నైవేద్యం చేసే ఓపిక ఉండదు. ఆ చిన్న చిన్న పిల్లలు దీపం వెలిగించడానికి డైరెక్షన్ ఇస్తే చేస్తారు. కొద్దిగా పెద్దవాళ్ళైతే కొంచెం బాగానే చేస్తారు. మీకు 2 అరటిపళ్ళు పెట్టుకోండి, ఏ నైవేద్యం చేయనవసరం లేదు. 2 అరటిపళ్ళు పెట్టించండి పిల్లలతో. పిల్లలకి పీరియడ్స్ వస్తే మీరు చేయవలసింది ఏంటంటే వారిని బయట ఒక గదిలో కూర్చోబెట్టుకొని, ఆరు బయట మీకు ప్లేస్ ఉంటే మీ వీలు బట్టి చూసుకొని మీ వెసులుబాటు మాట అది. మీరు చేయవలసింది చక్కగా మొత్తం శుద్ధి చేసేసుకొని మీరు అమ్మవారికి కొద్దిగా కొద్దిగా మీ స్తోమతకి తగ్గట్టు, మన యూట్యూబర్స్ చెప్పినట్టు ఆకాశానికి ఎగరకండి, దబేలు మన పడతాం, మూతిపళ్ళు రాలుతాయి. చక్కగా ఇంత నైవేద్యం పెట్టుకోండి. మీరైతే ఒక పరమాన్నము, అప్పుడే వండిన అన్నం చక్కగా విడిగా తీసి దాన్ని పాయసం చేసుకోవచ్చు, పరమాన్నం వండుకోవచ్చు, లేదా 2 అరటిపళ్ళు బెల్లం ముక్క పెట్టుకోండి. ఇలాగా సింపుల్గా చేసుకొని అమ్మవారి నామస్మరణ, అమ్మవారి మంత్రాలు, అమ్మవారిని స్మరించటం ఇటువంటివి చేసుకున్నా చాలు. చక్కగా ఎవరైనా పిలిస్తే తాంబూలం తెచ్చుకోండి, వాయినాలు తెచ్చుకోండి, మీరు ఇవ్వండి. అంతటితో పూజ సమాప్తం అవుతుంది. అంతేగాని హై టెన్షన్ పడిపోయి ఇంట్లో వారందరిని ఇబ్బంది పెట్టి, పిల్లల్ని ఇబ్బంది పెట్టి మీరు చేసేది ఏముండదు. మీరు కూడా ఆఖరికి వచ్చేసరికి అబ్బా అందరిని ఇబ్బంది పెట్టేసామా, ఇంత అరిచి కేకలేసామా, గోల చేసామని బాధపడతారు. అలాగే మన స్తోమత బట్టి చేసుకోవడం వలన ఈ మన ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, అష్టలక్ష్ములు మన ఇంట్లోనే ఉంటారు.
తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏమిటంటే, వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవుతుంది. వరలక్ష్మి పూజకి కానీ, శ్రావణ మాసంకి కానీ, మనం కొన్ని పర్వదినాలకి, కొన్ని దివ్యమైన మాసములకు కానీ, పెద్ద పండగలకు కానీ శుభ్రాలు చేసుకున్నప్పుడు చాలామంది చిన్నగా తడిగుడ్లు పెట్టుకోవటం, తర్వాత ఏదో ఇల్లు కడుక్కోవటం, మనకి హెల్త్ బాగున్నప్పుడు సింపుల్గా చేసుకోవటం చేయరు. ఎలా అంటే ఇల్లు పీకి పందిరేసేస్తూ ఉంటారు. ఈ లేడీస్ అందరూ మీకేనమ్మా చెప్తున్నాను. దీనివల్ల ఏంటంటే మీ హెల్త్ పూర్తిగా ఖరాబ్ అవుద్ది. ఆడవాళ్ళు ఇంటికి వెన్నుముక లాంటి వారు. మీ హెల్త్ ఖరాబ్ అవుతే పూర్తిగా మీ సంసారమే నాశనం అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇల్లు కడగటం వేరు, గోడల్ని తడిపేసేస్తున్నారు కొంతమంది, పిల్లోస్ని తీసుకెళ్లి ముంచేసేస్తున్నారు, మంచం మీద పరుపులు ఉంటాయి చూసారా, కాస్ట్లీ పరుపులు, అవి కూడా తీసుకెళ్లి తడిపేసి ఆరేసేస్తున్నారు. అంత అతి శుభ్రాలు పనిచేయవు. మనకి శుభ్రం అంటే ఎంతవరకు ఉండాలి, చక్కగా సింపుల్గా చేసుకోండి. ఇంకో సందేహం కూడా ఉంది, అదేంటంటే వరలక్ష్మి వ్రతానికి చిన్నపిల్లలకి వాయినాలు ఇవ్వచ్చా? చిన్నపిల్లలు అంటే రజస్వలైన పిల్లలకి వాయినాలు ఇవ్వచ్చా అంటే ఖచ్చితంగా ఇవ్వచ్చు. వాళ్ళు బాల పేరెంటాలన్నమాట. మీకు ముత్తైదువులు ఎవరైనా ఐదుగురులో తక్కువైనప్పుడు ఆ బాల పేరెంటాల్ని ఒకరినో ఇద్దరినో చేర్చుకొని వాళ్ళు కూడా సాక్షాత్తు పార్వతీ స్వరూపం, గౌరీ స్వరూపం ఇచ్చుకోవచ్చు. నాలుగో డౌట్ వచ్చేసి, వరలక్ష్మి వ్రతం వితంతువులు ఆచరించవచ్చా అంటే భర్త లేని ఆడవారు వీరు ఆచరించవచ్చా అని చెప్పి చాలా మంది మదన పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా చేసుకోవచ్చు. కాకపోతే కలసాలు అన్నవి కొంతమందికే ఆనవాయి ఉంటాయి. అలాగే వరలక్ష్మి పూజా విధానము వ్రతం కూడా కొంతమందికే ఆచారం ఉంటది. ఈ వీళ్ళు ఎలా చేసుకోవాలంటే కొంత కలసం కొంతమంది పెడతారు, కొంతమంది అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకుంటారు. వీళ్ళు కూడా ఏం చేయాలి అంటే అమ్మవారి ఫోటో పెట్టుకొని అన్ని పువ్వులు పత్తిరి అలంకరించుకొని అమ్మవారి మెడలో నగలు వేసుకొని ఓపిక తగ్గట్టు ప్రసాదం చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని మీరు తాంబూలం ఇవ్వకపోయినా పిల్లలతో కూడా వాయినాలు ఇప్పించుకోవచ్చు, పిల్లలతో కూడా వ్రతం చేయించవచ్చు. ఇందులో సందేహాలు ఏమి లేవు. ఏమంటున్నారంటే వరలక్ష్మి వ్రతం ఆర్భాటంగా చేయకపోతే దరిద్రం పడద్దంట కదా, వరలక్ష్మి వ్రతానికి ఇంత అసలు మైలుగాలు తగలకూడదంట కదా, వరలక్ష్మి అమ్మవారు పూజకి అమ్మవారికి కోపం వచ్చేస్తుందంట కదా, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ ఉత్తి మాటలు, ఇవన్నీ కొత్తగా చోటు చేసుకున్నాయి సమాజంలో. ఇదివరకు రోజుల్లో మన స్తోమతకి మించి చక్కగా పెట్టుకున్నారు. అలా కాకుండా పట్టు చీరలు కూడా ఈ రంగు పట్టు చీర కొనండి, ఆ రంగు పట్టు చీర కొనండి అని చెప్పి చెప్తున్నారు. అలా ఏముండవు. మీ దగ్గర కొత్త చీర అమ్మవారికి ఏం పెట్టాలనుకుంటున్నారో అదే చీర, గాజులు, పువ్వులు సమర్పించండి.
మరొక సందేహం ఏంటంటే వాయినాలు ఎంతమందికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, వాయినం అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఇందులో సందేహం ఏమీ లేదు పెద్దగా. వాయినం అంటే మీ అత్తగారు ఎలా ఇస్తారు, మీ ఆనవాయి బట్టి వాయినం అదే ఇవ్వాలి. ఐదుగురికి ఇచ్చుకుంటే పర్వాలేదు, అంతగానే ఎక్కువ మంది ముత్తైదువులు ఉంచుకున్న బేసంకి మీద ఇచ్చుకోవచ్చు. ఇవి పెద్ద సందేహాలు ఏం కాదు. కానీ నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఓ ఆర్భాటం చేసుకోవద్దు, అలాగని టెన్షన్ పడవద్దు. టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీకు తోచినది తులమో ఫలమో పుష్పమో తోయమో అంటారు కదా, అలాగా కనీసం ఆ భగవంతుడికి నీళ్ళు సమర్పించినా కాదనడు. అమ్మవారు మీరు భక్తి శ్రద్ధలతో ఆ నీళ్లు పెట్టినా చక్కగా నైవేద్యంగా తీసుకుంటారు. ఇది మర్చిపోయి మనం ఆర్భాటాలుగా పెద్ద చూపించుకోవటానికి పట్టు చీరలు కట్టుకొని ఓవర్ యాక్షన్ చేసేస్తున్నారు. పూజా విధానంలో అష్టోత్తర లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాలు చదువుకోండి. మీకు తోచిన దాంట్లో అమ్మవారికి కనీసం 2 అరటిపళ్ళు జాకెట్ మొక్కన్నా పెట్టుకోండి. ఎక్కువగా ఎవరినో ఆర్భాటాలు చేసే వాళ్ళని చూసి మీరు పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నట్టు చేసుకోకండి. వాళ్ళకంటే సాగిపోద్ది, సాగినమ్మకి సాగినట్టే ఉంటది. ఏమీ లేని వాళ్ళకి మనసు ఏదో చివుక్కుమంటది, మనం ఇలా ఎందుకు చేసుకోలేకపోతున్నాం, ఇలా ఉండలేకపోతున్నాం అని భగవంతుడి మీదే భారం వేయండి. ఇంకో విషయం, తాంబూలానికి పిలిచి ఎవరిని అవమానించవద్దు. నేను ఇంతకు ముందు వీడియోస్ చేశాను, షార్ట్స్, అవి చూడండి. ఇక్కడ ధనిక పేద గొప్ప అని ఎవరు ఉండరు. మేడలు ఉన్నాయా ఓడలు ఉన్నాయా. వరలక్ష్మి పూజ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారమే చేసుకోవాలని మనందరికీ తెలుసు. కానీ కుదరనప్పుడు మనం ఏం చేస్తాం, కుదరనప్పుడు ఏం చేయలేం కదా. పీరియడ్స్ వచ్చినాయని చెప్పి చిన్న పిల్లల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, విసిగిపోవటం, అలాగే నాకు పీరియడ్స్ వచ్చినాయి ఏంటి ఒక పర్వదినం మిస్ అయిపోతున్నాం అని మీరు అనుకోకుండా బాధపడకుండా నెక్స్ట్ వచ్చే శుక్రవారం చేసేసుకోండి. అదే పీరియడ్స్ కుదరదు ఇంకేమైనా అడ్డంకులు ఉన్నాయంటే మొదటి వారమే చేసుకోవచ్చు. ఏ రోజైనా మీ పూజ, మీ భక్తి శ్రద్ధలు, మీ నిర్మలమైన మనసు, మీ స్వచ్ఛమైన మనసే భగవంతుడు చూస్తాడు. ధర్మం మీద ఉంటే అది ఇంకా గొప్ప విషయం. ఇవన్నీ పెట్టేసుకొని మనసులో కలతలు పెట్టుకొని చిరాచిరాగా పూజలు ఆచరించకండి. పూజా విధానం ప్రశాంతంగా చేసుకోండి. చాలా మంది ఇదే దిగులుతో ఉంటారు, పీరియడ్స్ పీరియడ్స్ అని. ఆడపిల్లల్ని ఇబ్బంది అస్సలు పెట్టద్దు. సాక్షాత్తు మహాలక్ష్ములు ఆడపిల్ల, అది మనకి ఒక వరం. వాళ్ళు ఒప్పుకున్నప్పుడు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నప్పుడే మీరు కూడా పూజ చేసుకోండి. అందరూ సంతోషంగా, కుటుంబం చక్కగా సౌభాగ్యంతో అష్ట ఐశ్వర్యాలతో ఉంటుంది. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఆడవాళ్ళు ఎంత టెన్షన్ పడతారో పండగలకు, ఎంత చిరాకు చేసేసుకుంటారో, చిరాకంటే ఆ కోపాన్ని ఇంట్లో వాళ్ళ మీద చూపించి చాలా నలిగిపోతూ ఉంటారు. వాళ్ళ ఇబ్బందులన్నీ కరెక్టే, కానీ ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా. మీ ప్రశాంతతతో పాటు ఇంట్లో వాళ్ళ ప్రశాంతత కూడా తీసేస్తారు మీరు. అందుకనే ఈ వీడియో చేసా. నలిగిపోకుండా ప్రశాంతంగా అడ్డంకులు ఉన్నా మీరు అవేమి మనసులో పెట్టుకోకుండా చక్కగా వరలక్ష్మి వ్రతం ఆచరించండి. ఇంకో బంగారం రూపు స్తోమత ఉంటే కొనుక్కోండి, లేకపోతే మీకు ఉన్న దాంట్లోనే పెట్టుకోండి. ఈ వీడియో మన లేడీస్ అందరికీ షేర్ చేయండి.
అందరూ చక్కగా ప్రశాంతంగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సత్యమేవ జయతే.